నల్గొండ జిల్లా ప్రజల చిరకాల వాంఛ SLBC ప్రాజెక్టు టన్నెల్ బోరింగ్ మిషన్లో సాంకేతిక సమస్యలు, నిధులలేమి, ఇతర సమస్యలతో కొన్నాళ్లుగా పనులు నత్తనడకన సాగుతున్నాయి. ఇటీవలే ఇబ్బందులకు పరిష్కారం చూపుతూ పనులు కొనసాగించేందుకు రాష్ట్ర ప్రభుత్వం నడుం బిగించడంపై జిల్లా వాసుల్లో కొత్త ఆశలు చిగురించాయి. పదిహేడేళ్లుగా నెమ్మదిగా సాగుతున్న ఎస్ఎల్బీసీ పనుల పురోగతిపై ETV కథనం.
నీళ్లు, నిధులు, నియామకాల ప్రాతిపదికన ఏర్పడిన తెలంగాణలో ఇప్పటికీ కొన్ని చోట్ల తాగు, సాగునీటికి కరువే. అలాంటి జిల్లాల్లో ముందుండే నల్గొండలో కరవు రక్కసిని తరిమికొట్టాలనే సంకల్పంతో ఎస్ఎల్బీసీకి శ్రీకారం చుట్టారు. శ్రీశైలం ప్రాజెక్టు వెనుక జలాల నుంచి సొరంగం ద్వారా నల్గొండ జిల్లాకు సాగు, తాగునీరందించే లక్ష్యంతో పనులు చేపట్టారు. తొలుత డీపీఆర్ ప్రకారం నలభై మూడు కిలోమీటర్ల మేర సొరంగం తవ్వాల్సి ఉంది. నల్లమల అటవీ ప్రాంతమైన నాగర్ కర్నూలు జిల్లా దోమలపెంట వద్ద ప్రారంభమై అచ్చంపేట మండలం మన్నెవారిపల్లి వద్ద ముగిసేలా సొరంగానికి రూపకల్పన చేశారు. రెండు వేల ఐదులో అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖరరెడ్డి పనులకు శ్రీకారం చుట్టారు. రెండు వేల పది నాటికి పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్న ఆయన మరణం తర్వాత ప్రాజెక్టు సందిగ్ధంలో పడింది. తరువాత సీఎంగా బాధ్యతలు చేపట్టిన కిరణ్ కుమార్ రెడ్డి ప్రాజెక్టు అంచనా వ్యయాన్ని పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుంచి మూడు వేల కోట్లకు పెంచినా పనుల్లో పురోగతి అంతంత మాత్రమే. స్వరాష్ట్రం వచ్చాక ఎస్ఎల్బీసీ యుద్ధ ప్రాతిపదికన పూర్తవుతుందని అంతా భావించినా నాటి సీఎం కేసీఆర్ పెండింగ్ ప్రాజెక్టు పనుల్ని పక్కనబెట్టి కొత్త ప్రాజెక్టుల నిర్మాణంపై దృష్టి సారించారు. తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎస్ఎల్బీసీపై దృష్టి సారించడం నల్గొండ జిల్లా వాసుల్లో కొత్త ఆశలు రేపుతున్నాయి. ఎస్ఎల్బీసీ ప్రాజెక్టు నిర్మాణ వ్యయం దశల వారీగా పెరిగిన ధరల ప్రకారం అంచనా వ్యయం ఐదు వేల రెండు వందల డెబ్బై ఒక్క కోట్లకు పెరిగింది. నలభై మూడు కిలోమీటర్ల ఎస్ఎల్బీసీ సొరంగ మార్గంలో ఇప్పటి వరకు ముప్పై మూడు కిలోమీటర్లకు పైగా పూర్తి చేశారు. ఇంకా తొమ్మిదిన్నర కిలోమీటర్ల మేర తవ్వాల్సి ఉంది. తరచూ సాంకేతిక సమస్యలు, నిధుల లేమి, ఇతర సమస్యల కారణంగా పనులు నత్తనడకన నడుస్తున్నాయని వివిధ రైతు ప్రజా సంఘాల ప్రతినిధులు గళమెత్తుతున్నారు.
ఏండ్ల తరబడి ప్రాజెక్టు పూర్తి కాకపోవటానికి ఏండ్ల తరబడి రాజ్యాన్ని ఏలుతున్న పాలకులే కారణం తప్ప మరొకటి కాదు. ఈ ప్రాజెక్టు చాలా ముఖ్యమైనది నల్గొండ జిల్లాకి ఉంది. మూడున్నర లక్షల ఎకరాలకు సాగునీరు, వందలాది గ్రామాలకు త్రాగునీరు అందించేటువంటి ప్రాజెక్టు. ఇవాళ శ్రీశైలం రిజర్వాయర్ నుంచి ప్రాజెక్టు నుండి నేరుగా గ్రావిటీ ద్వారా నీళ్లు రెండు వేల ఐదులో శంకుస్థాపన చేస్తే రెండు వేల తొమ్మిది వరకే పూర్తి చేస్తామని అగ్రిమెంట్ చేయడం జరిగింది. ఇప్పటికి పంతొమ్మిది ఏళ్ళు అయింది. యాభై రెండు కిలోమీటర్లకు తొమ్మిదిన్నర కిలోమీటర్లే మిగిలింది. మిగతా సొరంగ పనులన్నీ కూడా పూర్తయినాయి. అది కంప్లీట్ గా శ్రీశైలం వరకు వెళ్ళటం అనేది జరుగుద్ది. ఇంకా మెయిన్ కెనాల్స్, రిజర్వాయర్లు, భూసేకరణ ఈ పనులన్నీ కొన్ని ఉన్నాయి. ఇవి చేయటం కొరకు బడ్జెట్ కేటాయించకపోవడం వల్ల ఆగిపోయింది ఇది. ఈ జిల్లా నుంచి ఇద్దరు మంత్రులు ఉన్నారు. అందరూ కూడా మీరు ఏం చేస్తా ఉన్నారు? దీన్ని ముఖ్యమంత్రి గారి మీద ఒత్తిడి తీసుకొచ్చి దీన్ని అవసరం ఉన్న బడ్జెట్ కేటాయించి త్వరితగతిన పూర్తి చేయించాలి.
మహబూబ్నగర్ జిల్లా, రంగారెడ్డి జిల్లా, నల్గొండ జిల్లా ఈ ప్రాంతానికి తక్కువ వచ్చిందని చెప్పి పెద్ద ఎత్తున ఆందోళన చేసిన ఫలితంగానే ఈ శ్రీశైలం ఎడమగట్టు కాలువ అనే పథకాన్ని వచ్చి రావడం జరిగింది. ఇది ఎవరో దయాదాక్షిణ్యాల మీద కాదు, పెద్ద ఎత్తున ప్రజా పోరాటం వల్ల వచ్చినటువంటిది. ఈ నల్గొండ జిల్లా ప్రాంతంలో అత్యధికంగా ఉన్నటువంటి ఫ్లోరైడ్ జీవనం ఆయుష్ ప్రమాణం ముప్పై మూడు సంవత్సరాలకే సగటు ఆయుష్ ఉన్నటువంటిది ఈ ఫ్లోరైడ్ ప్రాంత ప్రాంతంలో ఉన్నది. ఈ విషయాన్ని అన్నింటి కూడా పరిగణలోకి తీసుకుని దీనికి మోస్ట్ ప్రియారిటీ ఇచ్చి నిధులు కేటాయించేసి ఈ బడ్జెట్లో కేటాయింపు చేసి వచ్చే నాటి వరకు పూర్తి చేయాలని చెప్పి మేము కోరుతున్నాం డిమాండ్.
నల్గొండ జిల్లాలో దుర్భిక్షం, ఫ్లోరైడ్ మహమ్మారికి శాశ్వత పరిష్కారం చూపే ఎస్ఎల్బీసీ ప్రాజెక్టుకు వచ్చే బడ్జెట్లో తగిన నిధులు కేటాయించాలని కమ్యూనిస్టు నేతలు కోరుతున్నారు. ప్రాజెక్టు పూర్తయితే ఉమ్మడి నల్గొండతో పాటు ఖమ్మం, మహబూబ్నగర్ జిల్లా వాసులు లబ్ధి పొందుతారని, అందుకే ప్రాధాన్యతగా భావించి నిధులు భారీగా కేటాయించాలని డిమాండ్ చేస్తున్నారు.
టీఆర్ఎస్ ప్రభుత్వం కాళేశ్వరాన్ని చూపెట్టి కాలం గడిపేసింది, ఈ ప్రాజెక్టు వైపు చూడలేదు. చివరికి టీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారు అసెంబ్లీలోనే ఇదొక తిక్కలి ప్రాజెక్టు అని కూడా అపహాస్యం చేశాడు. దానికి అనుగుణంగానే బడ్జెట్ కూడా మూడు కోట్లు ఒకసారి మూడు కోట్లు ఒకసారి బడ్జెట్ పెట్టాడు. అంటే మురికాలోకి పెట్టేంత బడ్జెట్ పెట్టాడు. కాళేశ్వరానికి లక్ష కోట్లు పెట్టాడు. ఆ రోజే మేము ప్రశ్నించాం, కానీ ఎవరు పట్టించుకోలేదు. అందుకే ఈసారి ఎన్నికల్లో తగిన విధంగా బుద్ధి చెప్పారు టీఆర్ఎస్కి. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం అయినా కళ్ళు తెరిచి రెండు వేల కోట్లు ఖర్చు పెట్టి ఈ ప్రాజెక్టును పూర్తి చేసి ప్రజల ఆదరాభిమానాలు పొందాలి. లేకపోతే ఈ బడ్జెట్లో నెక్స్ట్ బడ్జెట్లో ఈ రెండు వేల కోట్లు ఖర్చు పెట్టి ఈ ప్రా ఈ సొరంగ మార్గాన్ని పూర్తి చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
మార్గం పూర్తయితే నల్గొండ, ఖమ్మం, మహబూబ్నగర్ జిల్లాలకు సాగు తాగునీరు అందేటటువంటి అవకాశం ఉన్నది. అయినా గత ప్రభుత్వాలు దీనికి సంబంధించినటువంటి విషయంలో పూర్తి నిర్లక్ష్యం వహించి బడ్జెట్లో నిధులు కేటాయించకపోవడంతో రైతాంగం అంతా కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ మూడు జిల్లాల్లో కూడా ఫ్లోరిన్ రహితమైనటువంటి నీరు అందేటటువంటి పరిస్థితి లేకుండా పోయింది. రాబోయే బడ్జెట్ సమావేశాల్లో ఈ సొరంగ మార్గానికి అత్యధిక నిధులు కేటాయించి ఈ మూడు జిల్లాలకు సంబంధించినటువంటి సాగు తాగునీరు అందించాలని చెప్పి ఈ సందర్భంగా కోరడం అనేటటువంటి జరుగుతుంది.
ఎస్ఎల్బీసీ ప్రాజెక్టును రెండేళ్లలో పూర్తి చేస్తామని రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి పునరుద్ఘాటించారు. పనుల్లో జాప్యాన్ని నివారించేలా నిధులకు ఎలాంటి ఢోకా లేకుండా గ్రీన్ ఛానల్ ద్వారా మంజూరు చేయిస్తున్నామని చెప్పారు.
ఎస్ఎల్బిసి సొరంగ మార్గం గ్రీన్ ఛానల్ అంటే ఒక్క నెల కూడా పేమెంట్ కాకుండా ముఖ్యమంత్రి గారు ఒప్పుకున్నారు. పనులు కూడా ప్రారంభమైనాయి. డిసెంబర్ మార్చి నాటికి ఎన్ఆర్ల ప్రాజెక్టుతో పాటు రెండు సంవత్సరాల్లో సొరంగాన్ని కూడా ఇరవై ఆరు నెలల్లో పూర్తి చేసేటట్టు ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఎస్ఎల్బీసీని త్వరితగతిన పూర్తి చేసి కృష్ణా మిగులు జలాల్ని సద్వినియోగం చేసుకోవాలని, నల్గొండ జిల్లా ప్రజల దాహార్తిని తీర్చాలని స్థానికులు కోరుతున్నారు.